భారతదేశం తాను కలిగి ఉన్న అత్యాధునిక క్షిపణుల శక్తిని తాజా ఆపరేషన్ సింధూర్లో మరింత బలంగా ప్రదర్శించింది. బ్రహ్మోస్ నుండి అగ్ని వరకు భారత రక్షణ వ్యవస్థలో కీలకంగా నిలిచిన ఈ ఐదు ప్రధాన క్షిపణులు శత్రు దేశాలపై తక్షణ, ఖచ్చితమైన ప్రతీకారానికి సిద్ధంగా ఉన్నాయి. ఇవి కొన్ని నిమిషాల్లో శత్రువు స్థావరాలను నేలమట్టం చేయగల సామర్థ్యంతో ఉన్నాయి. పాకిస్తాన్ పనిపట్టే ఐదు క్షిపణుల వివరాలు ఇప్పుడు తెలుసుకుందాం. Number one, BrahMos supersonic game changer. Bharat Russia సంయుక్తంగా అభివృద్ధి చేసిన బ్రహ్మోస్ ప్రపంచంలోనే వేగవంతమైన క్రూయిజ్ మిసైల్. ఇది మాక్ త్రీ కంటే ఎక్కువ వేగంతో ప్రయాణించి నాలుగు వందల కిలోమీటర్ల దూరంలోని లక్ష్యాలను ఖచ్చితంగా తాకగలదు. ఇందులో ఉన్న టెక్నాలజీ వల్ల ఇది శత్రువు రక్షణ వ్యవస్థలను ఛేదించగలదు. నెంబర్ టూ, అగ్ని సిరీస్. భారత దీర్ఘశ్రేణి శక్తి మిసైల్. అగ్ని సిరీస్లోని అగ్ని ఫైవ్ అంతరిక్ష స్థాయి క్షిపణి. ఇది ఐదు వేల కిలోమీటర్ల దూరం వరకు ప్రయాణించగలదు. ఈ క్షిపణులు సాధారణ లేదా అణు ఆయుధాలను మోయగల సామర్థ్యంతో ఉంటాయి. నెంబర్ త్రీ, ప్రళయ్. తక్కువ సమయంలో దుమ్ము రేపే మిసైల్. ప్రళయ్ అనేది శక్తివంతమైన బాలిస్టిక్ మిసైల్. ఇది ఐదు వందల కిలోమీటర్ల దూరంలో ఉన్న శత్రు స్థావరాలను వేగంగా, ఖచ్చితంగా ముట్టడించగలదు. దీనిని మొబైల్ లాంచర్ ద్వారా ప్రయోగించబడేలా రూపొందించారు. నెంబర్ ఫోర్, నిర్భయ్. రాడార్కి దొరకకుండా దూసుకెళ్లే మిసైల్. నిర్భయ్ అనేది సబ్ సోనిక్ క్రూయిజ్ మిసైల్. ఇది తక్కువ ఎత్తులో ఎగురుతూ వెయ్యి కిలోమీటర్ల దూరాన్ని దాటి లక్ష్యాన్ని తాకగలదు. ఇది శత్రుదేశం లోతుల్లో తాకవలసిన లక్ష్యాలను అనుకూలంగా ఉంటుంది. Number five, Shaurya hypersonic missile. Shaurya hypersonic వేగంతో ప్రయాణించే క్షిపణి. దీన్ని కెనిస్టర్ ద్వారా ప్రయోగించవచ్చు. ఇది ఏడు వందల కిలోమీటర్ల దూరంలోని లక్ష్యాలను తాకగలదు. దీన్ని గుర్తించడం, తిప్పికొట్టడం చాలా కష్టమైన పని. Operation Sindhoor తర్వాత జరిపిన దాడులతో ఈ క్షిపణుల యాక్టివేషన్ ద్వారా భారత్ తన రక్షణలో ఎంత సిద్ధంగా ఉందో ప్రపంచానికి మరోసారి చాటి చెప్పింది. శత్రు దేశాలపై తక్షణ ప్రతీకార చర్యల్లో ఈ ఆయుధాలు కీలక పాత్ర పోషించగలవని రక్షణ వర్గాలు స్పష్టం చేశాయి.